హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు అందరికీ ఉపయోగపడేలాగా ఒక తెలుగు కీబోర్డ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే దేశ్ తెలుగు కీబోర్డ్. అదైతే ఇదిగో చూసారు కదా, పైన ఉంది. అదే మనం ప్లే స్టోర్లో నుంచి దాన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మనం దేశ్ తెలుగు కీబోర్డ్ మనం నా ఫోన్లో ఆల్రెడీ ఉంది కాబట్టి చూపిస్తుంది. అప్డేట్ చూపించింది కాబట్టి నేను అప్డేట్ మీద క్లిక్ చేస్తాను. ఇంకైతే ఈ యాప్లోకి వెళ్తే మనకి అక్కడ ముందే చూపిస్తుందండి తెలుగులో ఎలా రాయాలి, వాయిస్ టైపింగ్ ఎలా చేయాలి, తెలుగు ఆల్ఫాబెట్స్లోకి ఎలా మార్చుకోవాలి, అలాగే హ్యాండ్ రైటింగ్ మార్చుకోవడానికి ఇవన్నీ కూడా వీడియోస్ చేసి అక్కడ ఆల్రెడీ ఉంటాయి. మనం మీకు డౌట్స్ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ మనం తెలుగులో ఎలా రాయాలో అక్కడ చూపిస్తున్నారు చూడండి. తెలుగులో ఎలా రాయాలంటే ఇదిగో చూడండి చూపిస్తున్నాను. ఫస్ట్ వాయిస్ని ఉపయోగించి ఎలా రాయాలో అంటే మనకి రాయడం రాలేని వాళ్ళ కోసం ఇది బాగా యూస్ అవుతుంది. ఇక్కడ మనకి వాట్సాప్లోకి వెళ్తే మనకి మైక్ సింబల్ కనబడుతుంది చూడండి. ఈ మైక్ సింబల్ మీద క్లిక్ చేస్తే మనం ఏదైతే మాట్లాడాలనుకుంటున్నామో వైల్ యూజింగ్ the app అని క్లిక్ చేయండి. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాక మీరు మైక్ సింబల్ మీద క్లిక్ చేసి మీరు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో దాని మీద మాట్లాడవచ్చు. మీకు ఒకవేళ ఇంగ్లీష్ కావాలంటే ఏ అని ఉంది కదా చూడండి కింద, దాని మీద క్లిక్ చేయండి. మనం టైప్ మాట్లాడేది ఇంగ్లీష్లో వచ్చేస్తుంది అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంకా ఇందులోని తెలుగు ఆల్ఫాబెట్స్ అంటే మనం వర్ణమాలను ఉపయోగించి ఎలా రాయాలో ఇక్కడ చూద్దాము. ఇక్కడ చూడండి, వాట్సాప్ స్క్రీన్లోకి వచ్చేసాం మనం. వాట్సాప్లోని చూడండి అక్కడ త్రీ వచ్చినాయి కదా అక్కడ ఆల్ఫాబెట్స్ అక్షరాలు ఇంగ్లీషు, తెలుగు. తెలుగు మీద క్లిక్ చేశాను. అక్కడ మనం ఆల్ఫాబెట్స్తో రా అక్షరాలతో రాయాలనుకుంటున్నాం. నా సెలెక్ట్ చేసాం. నేను రాయాలనుకుంటున్నాను సపోజు, నా సెలెక్ట్ చే నా సెలెక్ట్ చేసి నేను నేను అక్కడ గుణితం వచ్చేసి చూడండి ఇక్కడ నేను ఎలా రాసానో చూసారు కదా. అలాగే కానీ ఇది చాలా కష్టమైన కష్టమైన ప్రాసెస్. తెలుగు కంటే మనకి ఇంగ్లీషే బెటర్. లేకపోతే మీకు వాయిస్ టైపింగ్ అయినా కానీ బాగుంటుంది, కానీ ఇది నాకు కొంచెం కష్టంగా అనిపించింది రాయడం. నెక్స్ట్ వేలితో రాయడం ఎలాగో చూడండి. ఇక్కడ వేలితో రాయడం కూడా చూపిస్తాను. ఇక్కడ వేలితో రాయడం మనం అక్కడ సెలెక్ట్ చేస్తే మనకి ఆల్రెడీ మనకి వీడియోస్ ఉంటాయి. అక్కడ మీరు వేలితో ఎలా రాయాలో అక్కడ వీడియోస్ చూపించేస్తుంది. ఇక్కడ చూడండి వేలితో ఎలా రాయాలో చూపిస్తుంది.
వేలుతో రాస్తున్నామో అక్కడ మనకి అక్కడ వచ్చేస్తుంది అనమాట. నేను నేను అనే అక్షరం నేను అని రాస్తున్నాను చూడండి, వస్తుంది చూడండి అక్కడ హలో. ఇలా మనం ఏది రాసినా అక్కడ మన రా వేలుతో కూడా రాయొచ్చు అనమాట. టైపింగ్ కంటే మీకు అలా సరదాగా ట్రై చేయొచ్చు. ఇంకా ఇక్కడ మన కీబోర్డు ఎలా కావాలంటే అలా మార్చుకోవడానికి స్టైల్స్ ఉంటాయన్నమాట. కలర్స్ మనకి అక్ష మనకి అక్షరాలు ఉంటాయి కదా, ఆల్ఫాబెట్స్, అవి ఏ కలర్స్లో కావాలంటే ఆ కలర్స్లోకి మార్చుకోవచ్చు. ఆ కీబోర్డు స్టైల్స్ అన్నమాట ఇవన్నీ. అలాగే ఇంకా ఇందులోని మనం ఇంకొకటి ఉంటుంది, అది ఏంటంటే మనకు కావాలంటే ఫొటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ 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 ఉంది కదా, ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఫొటోస్ కూడా యాడ్ చేసుకోవడం. ఇక్కడ మనకు కావాలంటే ఇలా కలర్ కలర్స్ కూడా ఉంటాయి. మనం మారుస్తుంటే చూడండి మారుతుంది కదా, మనం ఏది సెలెక్ట్ చేస్తుంటే అది మారుతుంది, చూసారు కదా. అలా ఏమైంది. అలాగే మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. అది ఏంటంటే మనం ముందైతే నేను నాకు నచ్చింది పెట్టుకుని వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఫ్లవర్తో ఉంది కదా కీబోర్డు, అది పెట్టుకున్నాను. నెక్స్ట్ మన వాట్సాప్లోకి వెళ్ళి మన అక్షరాలు స్టైల్స్ కూడా మార్చుకోవచ్చు, లెటర్స్ స్టైల్స్లో మార్చుకోవచ్చు. చూడండి పైన చూపిస్తుంది చూడండి, ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. బోల్డ్, ఎటాలిక్ మనకి స్టైల్స్ చూపిస్తున్నాడు కదా, అలా ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. చూడండి మనం ఎల్లో అని కట్టగానే అక్కడ కొన్ని సజెస్ట్ చేస్తుంది మనకి కొన్ని కీబోర్డు, మనం అవి కూడా పెట్టుకోవచ్చు. నాకు అది కాదు, మీకు డిఫరెంట్ రైటింగ్ స్టైల్స్ చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి నేను టైప్ చేయగానే నేను అది సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఆ ఫాంట్ వచ్చింది. Okay, thanks for watching.